నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తొమ్మిదేళ్ల చిన్నారి, తొమ్మిదేళ్ల పిల్లవాడి బ్యాగ్ను శుభ్రం చేస్తూ ఉన్న తల్లి ఆ బ్యాగులో ఉన్న కార్డులను చూసి షాక్ అయ్యింది. వివరాల్లోకి వెళితే, దుబాయ్లోని దేరా ప్రాంతంలో నివసించే ఒక తల్లి ఇటీవల తన యొక్క కొడుకు బ్యాగ్ను శుభ్రం చేస్తూ ఉండగా తన తొమ్మిదేళ్ల కుమారుడి స్కూల్ బ్యాగులో మసాజ్ కార్డుల స్టాక్ను గుర్తించింది. లైసెన్సు లేని చట్టవిరుద్ధమైన మసాజు సేవలను ఎక్కువగా ప్రచారం చేసే ఈ కార్డులలో తరచుగా మహిళలు, హీరోయిన్లు అశ్లీల ఫోటోలు ఉంటాయి. బ్యాగు పక్క జేబులో నేను దాదాపు ముప్పై మసాజ్ కార్డులను గుర్తించానని చెప్పి ఆమె వెల్లడించింది. అతనికి ఎటువంటి చెడు ఉద్దేశాలు లేవని నేను ఖచ్చితంగా అనుకుంటూ ఉన్నాను. అయితే అలాంటి కార్డుల సేకరణ కూడా ఆమోదయోగ్యం కాదని చెప్పి ఆ యొక్క బాలుడు తల్లి తెలిపింది. అలాగే కార్డులు ఎందుకు సేకరించారని చెప్పి ఆ యొక్క పిల్లవాడిని ఆరా తీయగా ఆ బాలుడు వివరణ ఇవ్వలేక బాధలో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. కార్డుల అసందర్భ స్వభావం గురించి అతనికి తెలియదని కూడా అనిపించిందని చెప్పి ఆమె తల్లి అన్నారు. అటువంటి మెటీరియల్ పిల్లలకు సులభంగా అందుబాటులో ఉండడం చాలా భయంగా ఉందని చెప్పి, తల్లిదండ్రులుగా మేము మా పిల్లల అనుచితమైన కంటెంట్ నుంచి రక్షించడానికి ప్రయత్నిస్తున్నామని చెప్పి ఆ యొక్క బాలుడి తండ్రి కూడా అన్నారు. కాబట్టి దుబాయ్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పిల్లల బ్యాగులు కూడా అప్పుడప్పుడు చెకింగ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే పిల్లల పైన మంచి ప్రభావం కన్నా చెడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులందరూ జాగ్రత్తగా మీ యొక్క పిల్లలను పర్యవేక్షించాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.